రామ్మూర్తి గారు గుడ్ మార్నింగ్ అండి.
యా గుడ్ మార్నింగ్ అండి. Good morning.
Rammurthy గారు, ఇది అసెంబ్లీ ఎలక్షన్స్ కాదు, ఇది పార్లమెంట్ ఎలక్షన్స్. మనది ప్రాంతీయ పార్టీయా జాతీయ పార్టీయా అనేది ఇంకా ఒక డైలమా అయితే కొనసాగుతుంది. ఎందుకంటే జాతీయ పార్టీ అయితే కనుక మిగిలిన రాష్ట్రాల్లో కూడా పోటీ చేయాలి. పక్కన ఉన్నటువంటి కర్ణాటక కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఆఫ్టర్ that A P కావచ్చు. ఎందుకంటే జాతీయ పార్టీ అన్నారు, దానికి అనుగుణంగా ముందుకెళ్లారు కాబట్టి. కానీ ఇప్పుడు ఫుల్ ఫ్లెజ్డ్గా ఫోకస్ అనేది తెలంగాణ స్టేట్ మీదే పెట్టున్నారు, ముందుకెళ్తున్నారు. ఈ రోజు నుంచి బస్సు యాత్రలు కూడా స్టార్ట్ కాబోతున్నాయి. బస్సు యాత్ర మీ పార్టీ అధినేత కేసీఆర్, మాజీ ముఖ్యమంత్రి.
అవును.
కాకపోతే ప్రజల్లో ఏదైతే ఉందో గతంలో మీరు చేయలేరు, చేయలేదు, లేదంటే అనేక తప్పిదాలు ఉన్నాయని చెప్పి ప్రజలు భావించారు. వీటన్ని దృష్టిలో పెట్టుకుని ఏదైనా ఓటు బ్యాంక్ మారే అవకాశం ఉందా? దానికి తోడు ఏదైతే హరీష్ రావు సవాల్ విసురున్నారో దానికి కౌంటర్గా నిన్న రేవంత్ రెడ్డి కూడా రీకౌంటర్ ఇచ్చున్నారు. పంద్రా ఆగస్టుకి సూర్యుడు ఇటు నుంచి అటు వెళ్ళినా సరే, తలకిందులు అయినా సరే ఇచ్చి తీరుతాం, ఒకవేళ ఇస్తే కనుక మీ పార్టీ ఏం చేస్తుందని చెప్పి. మరి సవాల్ విసిరినప్పుడు కౌంటర్ అటాక్ కూడా సిద్ధంగా ఉండాలి కదా మరి.
యా ముందుగా చెప్తాను ప్యానల్ అందరికీ గుడ్ మార్నింగ్. అసలు ఒట్లు మనం సహజంగా ఎప్పుడు వేస్తామండి? మీరైనా మేమైనా ఎవరైనా ఎదురు వారిని నమ్మనప్పుడే. అంటే నమ్మట్లేదు అన్నట్టే కదా. ప్రజలు మేము నిన్ను నమ్మట్లేదు, నమ్మట్లేదు కాబట్టి ఒట్లు పెడుతున్నావు. ఎక్కడ ఒట్టు పెట్టాడు? యాదగిరి గుట్ట మీద ఒట్టు పెట్టాడు. గతంలో కూడా చూసుకుందామండి, బండి సంజయ్ గారు అదే యాదగిరి గుట్ట పోయి తడి బట్టలతో ఒట్టేశాడు. తడి బట్టలతో ఒట్టేసిన తర్వాత ఏమైంది? పచ్చి బట్టలతో నెట్టేసి పదవి ఓడగొట్టుకున్నాడు. ఇవన్నీ చూడాలి. ఎందుకంటే ఇప్పుడు దేవుళ్ళ మీద ఒట్టేయడం, దేవుళ్ళు ఇప్పుడు యాదగిరి గుట్ట ఎవరు కట్టారు? కేసీఆర్ గారు కట్టారు. ప్రజల కోసం కట్టారు, ప్రజల మొక్కులు చెల్లించుకొని కట్టారు. నీ దొంగ ఓట్లు పెట్టడానికి కాదు కదా. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ బాసరకు పోయింది. ఆది పరాశక్తి అమ్మవార్ల మీద ఎప్పుడైనా ఓట్లు వేస్తే కొంచెం ఆలోచించాలండి. ఇప్పుడు మనం ఇచ్చే హామీలు ఏంది, కథ ఏంది, కార్ఖాన ఏంది? మరి తొమ్మిదో తారీఖు చేస్తా అన్నావు, ఏది ఇప్పుడు రెండు లక్షల మీరు తీసుకొచ్చుకోండి, రెండు లక్షల రుణమాఫీ వెంటనే చేస్తా, మీరు వెళ్ళి బ్యాంకులకు వెళ్ళి టక్కున తీసుకోండి చేస్తా, చేశాడా? చేయలేదు. అదే విధంగా నేను కొన్ని సేకరించానండి. నేను మొన్న ఏదైతే వీళ్ళు పేమెంట్ చేశారన్నారో, important payments made for the December twenty three to April twenty four up to fifteen four two thousand four అని ఒకటి రిలీజ్ చేశారండి. ఇది నేను చూపెడతాను. ఆ రైతు భరోసా ఐదు వేల ఐదు వందల డెబ్బై ఐదు కోట్లు. ఇందులో ఎంత అబద్ధాలు అంటే ఏడు వేల ఏడు వేల ఏడు వేల ఐదు వందల కోట్లు మనం బడ్జెట్ కేటాయిస్తే ఇక్కడ ఐదు వేల ఐదు వందల డెబ్బై ఐదు కోట్లు చూపెడతాం. అంటే మిగతా కోట్ల వరకు పొంగులేటికును కోమటిరెడ్డికి తరలించినావా రేవంత్ రెడ్డి? అదే విధంగా మహాలక్ష్మి ఆర్టీసీ పదకొండు వేల ఇరవై ఐదు కోట్లు. మీరు ఇక్కడ ఎవరైతే మన ప్యానెల్లో కూర్చున్నారో ఆర్టీసీ ఎంప్లాయీస్ కానీ ఆర్టీసీ అధికారులకు కానీ ఎవరైనా ఫోన్ చేయొచ్చు.
ఒక్కవేళ ఒక్క పైసా నయా పైసా ప్రభుత్వం నుంచి ఆర్టీసీకి చెల్లించినట్టయితే నేను దేనికంటే దానికుంటా. ఇన్ని అబద్ధాలా? ఒక్క పైసా రాలేదండి. నేను క్రాస్ చెక్ చేశాను. పదకొండు వేల ఇరవై ఐదు కోట్లు అంటారు ఆర్టీసీకి, ఐదు పైసలు ఇవ్వలేదు. అదే విధంగా రైతు బీమా
సజ్జనార్ క్లారిటీ ఇవ్వాలి
పదకొండు వేలని ఎందుకు చెప్పానండి?
సార్ పదకొండు వేల కోట్లు అనేది రాంగ్ అయి ఉంటుంది, ఒకసారి క్లారిటీ తీసుకోండి.
ఆ పూర్తిగా వినండి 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 మీరు రాసుకోండి, నేను
కాదు
పదకొండు
మాట్లాడేది రాసుకోండి.
ఆర్టీసీ పదకొండు
వందల పదకొండు వేల కనుక్కోండి ఒకసారి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
వందల, అరే ఒకసారి క్లారిటీ ఇవ్వండి రామ్మూర్తి గారు. పదకొండు వేల పదకొండు వందల
ఏది పద యా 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 పదకొండు సారీ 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 పదకొండు పదకొండు వందల ఇరవై ఐదు కోట్లు.
అది
ఓకేనా?
అది
Okay.
Yeah yeah okay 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 ఏ పదకొండు వేల పద యా పదకొండు చెప్పండి.
కరెక్టే అండి. పదకొండు వందల నలభై ఏడు కోట్లు రామ్మూర్తి గారు, పదకొండు వందల నలభై ఏడు కోట్లు ఆర్టీసీకి మేము ఇచ్చింది సబ్సిడీ ఇప్పటివరకు.
కాదు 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 చూడండి చూడండి పదకొండు వేల ఇరవై ఐదు పదకొండు వందల.
పదకొండు వందల వందలకి వేలకి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా.
పదకొండు వందల నలభై రెండు కోట్లు ఇచ్చాము మేము.
అయ్యా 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 మిస్టేక్ చెప్పాను, ఏం కాదు, ప్రాబ్లం ఏం లేదు.
నలభై ఒక్క నిమిషం ఆశా గారు, ఒక్క నిమిషం.
ఎందుకంటే వేలైనా వేలైనా ఒక్క నిమిషం మధ్యలో మాట్లాడకండి. వేలైనా వందలైనా మీరు మింగట్లో మొత్తం మేధావులు కానీ. ఓకే, రైతు బీమా ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు, ఇది మీరు ఇచ్చింది. ఎటుపోయినాయి ఇవన్నీ? రైతు బీమా అంటే రైతు బీమా వర్క్ పే చేసారు మీరు. ఇవన్నీ ఉంటాయి.
ఎవరికి పే చేస్తారు?
ఇప్పుడు ఎంతమంది ఎంతమంది చచ్చిపోయారు?
ఇన్సూరెన్స్ కంపెనీకి పే చేస్తారు. రైతు పే చేస్తారు రామూర్తి గారు, ఇన్సూరెన్స్ కంపెనీకి.
ఏ ప్రీమి అన్నా ఒక పూర్తి పూర్తిగా వినండి పూర్తిగా వినండి పూర్తిగా వినండి పూర్తిగా వినండి పూర్తిగా వినండి పూర్తిగా పూర్తి
ఫస్ట్ మా రైతు బీమా కూడా పే చేసినాం మేము. మీరు పదకొండు వందలకి పదకొండు వేలకి క్లారిటీ లేదు, ఏమంటారు?
బ్రదర్ చెప్పేది వినండి. ఇప్పుడు మిస్టేక్స్ మీరు చేస్తారు, మేము చేస్తాం. మాట్లాడేటప్పుడు చాలా ఉంటాయి, ఒట్లు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఒట్లు పెట్టాలి.
ఏమనంటే మీరు పదిసార్లు పదకొండు వేలే అంటున్నారు.
ఇప్పుడు పూర్తిగా మరి మీరు సరే నేను పదకొండు వేలను పదకొండు వందలు చేసి చెప్పిన సారీ.
శ్రీనివాస్ రెడ్డి గారు మీ ఆడియో సరిగా రావట్లేదు, ఎందుకంటే చాలా లోగో వస్తుంది, క్రాస్ టాక్ వస్తుంది కాబట్టి ఒకసారి ఆయన మాట్లాడిన తర్వాత క్లారిటీ తీసుకుందాం ప్లీజ్.
ఒక్క నిమిషం ఆశ గారు ఆశ గారు ఆశ గారు ఆశ గారు ఆశ గారు ఆశ గారు ఇప్పుడు పద పద పదకొండు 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 వందలని పదకొండు వేలు వేసి చెప్పిన నేను సారీ చెప్తున్నా.
ఎస్ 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 రామూర్తి గారు చెప్పండి.
సరే,
అదే తొమ్మిదో ఒక నిమిషం ఉంటాను. అదే తొమ్మిదో తారీఖు మీరు మేము మీరు అప్పులు తీసుకోండి, మేము కడతాము, మేము అన్ని వంద రోజుల్లో హామీలు పూర్తి చేస్తామని మరి ముక్కు నేలకు రాస్తారా రేవంత్ రెడ్డి? నేను రాక్తా, నేను మాట్లాడిన వాడికి నేను కట్టుబడి ఉంటా. ఇప్పుడు మీరు చెప్పండి, నేను ఏం చేయమంటే అది చేస్తా. నేను తప్పు మాట్లాడినా నేను నేను తప్పు మాట్లాడదాన్ని నేను శిక్ష అనుభవిస్తాను.
మరి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి లాస్ట్ ఎలక్షన్స్ ముందు రెండు నెలలు ఎక్కడా సార్, ఎక్కడా?
మేము చేశాము, దశల వారీగా దశ చేశాము, దశల వారీగా చేశాము, దశల వారీగా చేశాము మేము. లక్ష రూపాయల రుణమాఫీ
కేసీఆర్ చెప్పున్నారు స్వయంగా
కేసీఆర్ గారు
కొంచెమే మిగిలి ఉన్నది, కొంచెమే మిగిలినది.
చేయలేకపోయాము చెయ్యలేకపోయాము అని చెప్పి.
ఆశ గారి ఒక ఒక నిమిషం చెప్తా వినండి, నేను చెప్తా వినండి. పూర్తి దశల వారీగా చేశాము, పూర్తిగా చేయలేదని చెప్పాము మేము. లాస్ట్ కొంచెం మిగిలి ఉంటే అది చేయలేదు, ఓకే, అది మేము ఒప్పుకుంటాం.
దశల వారీగా అంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చేస్తున్నారు?
ఏడు వేల ఐదు వందల కోట్లు
నా నా క్లారిటీ ప్లీజ్. దశల వారీగా రుణమాఫీ చేశాము అంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చేస్తున్నారు?
యా చెప్పండి. అవును,
అంటే ఇయర్లీ ఇయర్లీ చేస్తున్నారా, లేదంటే ఎలక్షన్స్ రెండు నెలలు ఉందనగా కొంతమందికి చేసి కొంతమంది చేయకుండా ఆపున్నారా? ఏంటి డిఫరెన్స్?
అట్లా కాదండి. ఇప్పుడు రుణమాఫీ రుణ రుణమాఫీ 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 విషయం మీకు తెలియదా?
బీఆర్ఎస్ పరంగా చేస్తున్నారా, బీజేపీ చేస్తున్నారా?
మీరు చేయలేదా? మీరు చేయలేదని చెప్పండి. మీరు రుణమాఫీ మొత్తం చేయలేదని ఎవరన్నా చెప్పండి.
మేం చెప్పేదేంటి రామూర్తి గారు, సయానా మీ అధినేత చెప్తూ ఉన్నారు.
మీరు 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 కాదండి, రుణమాఫీ దశల వారీగా లక్ష రూపాయలు చేసాము, అది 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 ఆన్ రికార్డ్ ఉంది.
ఎంత చేస్తామన్నారు, ఎంత చేశారు, అది కదా ప్రశ్న.
డబ్బులు కూడా పెట్టాము కదా, డబ్బులు కూడా ఇచ్చాము కదా, మొత్తం ఇవ్వలేదని ఎవరన్నారండి?
ఎప్పుడు చేశారు?
తప్పు కదా మాట్లాడేది.
ఎంత లక్ష రూపాయల రుణమాఫీ కూడా కంప్లీట్ చేశారంటారు.
ఇప్పుడు అన్న అన్నగారు నాగరాజు గారు కూడా మాట్లాడుతూ నాగరాజు కూడా మాట్లాడుతూ నాలుగు నెలలు దాటింది, నాలుగు నెలలు దాటిన తర్వాత కూడా ఇంకా వాళ్ళకు కొంచెం టైం కావాలంటున్నారు. వాళ్ళు ఇచ్చిన హామీలను మేము చేయమంటున్నాం, నాలుగు వందల హామీలను వాళ్ళని చేయమంటున్నాం, ఆరు గ్యారెంటీలు చేయమంటున్నాం. మేము మేము ఏమనట్లేదు కదా. మేము ఒట్లు ఎందుకు పెడుతున్నారండి? ఒట్లు పెట్టవలసిన అవసరం ఏమున్నది? ప్రజలు మిమ్మల్ని నమ్మట్లేదనే కదా. ఎక్కడ పోతుందండి? ఒట్లు ఎందుకు పెడుతున్నావు నువ్వు? ఇష్టం వచ్చినట్టు కేసీఆర్ గారిని డ్రాయర్లు అవుతా అంటాడు, బట్టలు ఇప్పుతా అంటాడు. ఒక ముఖ్యమంత్రి అసలు మొగల బట్టలు ఇప్పడం ఏందండి? ఏందండి నా ప్రవర్తన?
మీరు అనే పాయింట్ వింతగా ఉంది రామ్మూర్తి గారు, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
అసలు అసలు ఏంది అసలు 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 నేను ఏందండి? నేను నేను అడుగు నేను అడుగుతున్నా, ఆయన మాట్లాడితే తప్పలేదు, నేను మాట్లాడితే తప్పు వచ్చిందా? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడితే తప్పలేదు కానీ
ఆయన అనేది ఒక రకంగా ఉంది, మీరు ఎక్స్ప్లెనేషన్ అనేది డిఫరెంట్ గా ఉంది.
మీరనే భావం ఇంకో
ప్లీజ్.
ఏందండి కరెక్ట్ కాదది.
రకంగా వెళ్తుంది.
అది నేను చెప్పేది ఏంటంటే ఎక్స్ప్లెనేషన్ అదే కదా, వచ్చేది గాడికే వస్తుంది, ఆడికే వస్తుంది, మాట్లాడేది గాడికే వస్తుంది. మాట్లాడే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ముఖ్యమంత్రి కదా నువ్వు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి బయట ఉన్న వ్యక్తివి కాదు కదా. ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నప్పుడు ఎంత హుందాగా ప్రవర్తించాలి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎవరు ఊరుకోరు ప్రజలు. రానున్న ఎన్నికల్లో పదిహేడు స్థానాల్లో మేము మెజార్టీ గెలుచుకుంటాం. మెజార్టీ గెలుచుకొని మేమేందో మేము చూపెడతాం, ప్రజల పవర్ ఏందో ప్రజలు కూడా చూపెడతాం.
ఓకే, ఒక నిమిషం. ఎస్ శ్రీనివాస్ రెడ్డి గారు ఒక నిమిషం వెయిట్ చేయండి. అల్జాప శ్రీనివాస్ గారు కూడా ఉన్నారు కాబట్టి ఇద్దరు ప్రతిపక్షాలకి.